నేటితో ఎన్నికల ప్రచారం బంద్. సాయంత్రం ఆరు గంటలకు పార్టీ క్యాంపెయినింగ్ తెర. ఇంటింటి ప్రచారంపై కూడా నిషేధం. దృశ్య రూపక ప్రకటనలకు కూడా వీల్లేదు. సో తెలంగాణలో హోరాహోరీగా సాగిన లోక్సభ ఎన్నికల ప్రచారానికి సాయంత్రం ఆరు గంటలకైతే తెరపడబోతుంది. నక్సల్స్ ప్రభావిత ప్రాంతాల్లో ఇది సాయంత్రం నాలుగు గంటలకైతే ఆపేయబోతున్నారు. ఆ సమయం దాటిన తర్వాత నుంచి బహిరంగ సభలు కానీ, రోడ్ షోలు కానీ, కార్నర్ మీటింగ్లు కానీ, ఇంటింటి ప్రచారం కానీ తదితర ప్రచారంపై నిషేధం అయితే కొనసాగుతుంది. అదేవిధంగా టీవీలో యాడ్లో కూడా ఇవ్వడానికి అయితే లేదనమాట. రాష్ట్రంలో పదిహేడు లోక్సభ స్థానాలతో పాటు కంటోన్మెంట్ అసెంబ్లీ స్థానానికి కూడా పోలింగ్ అయితే జరుగుతుంది. బరిలో ఐదు వందల ఇరవై ఐదు మంది అభ్యర్థులు అయితే ఉన్నారన్నమాట తెలంగాణ లోక్సభలో మొత్తంగా మనం చూసుకున్నట్లయితే. అయితే కంటోన్మెంట్ అసెంబ్లీ నియోజకవర్గంలో ఉప ఎన్నిక కోసం దాదాపు ఏప్రిల్ పద్దెనిమిది పోలింగ్ అయితే ఎన్నికల సంఘం నోటిఫికేషన్ అయితే ఇచ్చింది. ఇందులో పదిహేను మంది అయితే పోటీ పడుతూ ఉన్నారు. సో ఈ విధంగా తెలంగాణలో ఈ రోజు సాయంత్రం ఆరు గంటల నుంచి ఎన్నికల ప్రచారానికి అయితే బంద్ అయితే ఉంది. సో ఎవరన్నా ఎటువంటి చిన్న మిస్టేక్లు చేసినా వారందరినీ కూడా తీసుకెళ్ళి లోపల అయితే వేస్తారన్నమాట. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.